హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి ఒక కీలకమైన ఇన్ఫర్మేషన్ అయితే చెప్పబోతున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. చాలామందికి ఏం డౌట్స్ ఉన్నాయంటే ఈ రైతు బంధుకు సంబంధించి కొన్ని రూల్స్ అయితే చెప్తున్నాను. యాక్చువల్గా రైతు బంధు అయితే మనకి ఇప్పటి వరకు కొంత డౌట్ ఏంటంటే ఒకటి నుంచి రెండు ఎకరాల వరకు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. అండ్ ఆల్రెడీ ఫస్ట్ స్టార్టింగ్లో ఒక ఎకరంలో కంప్లీట్ చేశారు, రెండు ఎకరాల వరకు కూడా కంప్లీట్ అయితే అవ్వడం జరిగింది. బట్ ఇప్పుడు రెండు నుంచి నాలుగు ఎకరాల వరకు కూడా కంప్లీట్ చేయబోతున్నారు. కాకపోతే చాలామందికి ఏంటంటే మాకు రూల్స్ ఏమైనా మార్చారా అని చెప్పేసి అడుగుతున్నారు. యాక్చువల్గా రూల్స్ అయితే మార్చారండి. యాక్చువల్గా మనకి గతంలో ఏదైతే చెప్పారు కదా, ఒకటి నుంచి పది ఎకరాలు లేదా సాగు చేసే భూమికి అన్నారు కదా. సో ఏదైతే రూల్స్ పెట్టారో సాగు చేసే భూమికి లేదా ఒకటి నుంచి పది ఎకరాలని, సో వాటన్నిటిని తొలగిస్తున్నట్లు అయితే సమాచారం రావడం జరిగింది. ఓవరాల్గా ఎంత భూమి ఉంటే అంత భూమికి ఈసారికి ఐదు వేల చొప్పున వేస్తాము. దాంతోపాటు రైతు బంధుకు సంబంధించి టోటల్గా ఇప్పుడైతే మనకి రైతు భరోసా అప్లికేషన్స్ అయితే తీసుకోబోతున్నారు. ఆ రైతు భరోసా అప్లికేషన్స్ అయితే ప్రతి ఒక్కరూ పెట్టుకోండి తప్పకుండా. యాక్చువల్గా ఒకటి నుంచి పది ఎకరాలని ఏం లేదు, అందరికీ డబ్బులు వేస్తాం. రెండో తారీఖు నుంచి అందరికీ స్టార్ట్ అవుతాయి. కంటిన్యూస్గా సంక్రాంతిలోపు అందరికీ కంప్లీట్ చేస్తాం. బడ్జెట్ అనేది మేము కొంత కొంత సమయం అనేది గ్యాప్ తీసుకున్నా కానీ, అంటే ఒకటి నుంచి రెండు ఎకరాలు వేయడానికి కొంచెం టైం తీసుకున్నారు. ఇప్పుడు రెండు నుంచి నాలుగు ఎకరాల వరకు వేసి మరి కొంత సమయం తీసుకొని అట్లా టోటల్గా మేమైతే ఎవరిని రైతులను ఎవరిని ఇబ్బంది పెట్టాము. ఖచ్చితంగా మా ప్రభుత్వం మేము ఖచ్చితంగా ఇస్తాము, ప్రతి రైతుకు అండగా ఉంటాము అని చెప్పేసి క్లియర్ కట్గా ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. ఓవరాల్గా మనం గమనించుకున్నట్లయితే టూ టు ఫోర్ ఎకరాస్కి అయితే మ్యాక్సిమం పడే అవకాశం అయితే ఉంది. ఈ టూ టు ఫోర్ ఎకరాస్కి మనకి రేపు అంటే రెండో తారీఖు నుంచి పడతాయి. సో రెండో తారీఖు నాడు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా పడకపోతే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా మీరు రిప్లై ఇవ్వండి, మాకు ఇట్లా పడలేదు అని చెప్పేసి కానీ ఏదైనా ఉంటే మీరు ఖచ్చితంగా చెప్పడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అడగడానికి ప్రయత్నం అయితే చేయండి. ప్రస్తుతం అయితే అకౌంట్లు అయితే యాసంగి పంటకి సంబంధించి డబ్బులు చాలా వరకు అయితే పడుతూ ఉన్నాయి కాబట్టి ఈ వీడియో రూపంలో మీకు ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేశాను. Thank you for watching. Have a nice day.